ఎలా ఉంది సినిమా?
పట్టుకో బ్రో.
మాకు తెలుసు నీకు ఎలా ఉంది సినిమా, ఎలా అనిపించింది?
అసలు నాకు కూడా అలాగే అనిపించింది. ఓకే, ఫస్ట్ ఒక 20 మినిట్స్ కొంచెం బాధ పెట్టినా కానీ కొన్ని ట్విస్టులతో కూడుకున్నటువంటి సినిమా. అంటే సింపుల్ గా చెప్పాలంటే ఒక ఫ్యామిలీ పరంగా చూడాల్సిన సినిమా. కానీ కొంచెం అంటే ఆ సీన్లు ఏంటంటే బోర్ ఏం కొట్టలేదు, కానీ ఈ story పరంగా చూసుకుంటే ఎక్కడో మనకు వచ్చింది సినిమా అనేది ఒక కంటెంట్ కనపడుతుంది. కానీ దీన్ని కొత్తగా లాక్కొచ్చాడు. ఒక story అనేది ఒకటి ఉంది. ఓవరాల్ గా సిద్ధు జొన్నలగడ్డ గారి యాక్టింగ్ పరంగా ఒక మెట్టు ఎక్కచ్చు, కానీ ఆ స్టోరీలో అంత దమ్ము కనిపించలేదు నాకు. రాశి ఖన్నా గారి యాక్టింగ్ కానీ, నిధి శెట్టి అమ్మాయి, రాఖీబాయ్ అమ్మాయి, పర్లే, యాక్టింగ్ పరంగా ఒక మెట్టు ఎక్కారు, కానీ వీళ్ళందరూ దమ్ము లేదు స్టోరీలో.
సినిమా చూసాక ఏం తెలుసుకున్నావు బ్రో?
తెలుసు కదా మీకు కూడాను అన్నట్టు అనిపించింది నాకు. ఓవరాల్ గా సినిమా కోసం చెప్పుకుంటే అండి, ఒక బ్లాక్ బస్టర్ సూపర్ హిట్ అని మనం చెప్పకూడదు, కానీ ఈ పండగ వాతావరణంలో తగులుకునే సినిమా కాదు ఇది. ఒక మతబీలాగా, ఒక చించుబుడ్లాగా, ఒక తారచోలా ఎగిరే సినిమా అయితే కాదు. ఒక భూచక్రం పట్టుకుని ఎలా నిలబడుతుంది అలాగా అనిపించింది సినిమా అయితే నాకు. Okay, one time watchable movie, regular movie అయితే కాదు. ఫైనల్ గా మనం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే సినిమాలో దమ్ము లేదు.
ఇద్దరు కెమిస్ట్రీ వర్కౌట్ అయింది సార్?
చాలా బాగుంది.
తమన్ సంగీతం ఎలా ఉంది?
ఈ సినిమా కొంచెం వరకు ఒక